ప్రభ అంటే ఎత్తైనటువంటిది అని ఒక అర్థం. అలాగే వాహనాల్లో ముఖ్యమైన వాహనం ప్రభ వాహనం. అదే ప్రభ వాహనం ద్వారా భక్తులు స్వామివారిని ఈ యొక్క తీర్థాల నుంచి తీసుకొచ్చి వారు ఉండవలసినంతసేపు ఉండడం, తర్వాత వారి గ్రామాలకు తీసుకెళ్ళి ఊరేగించుకోవడం జరుగుతుంది. ఏకాదశ రుద్రులు 11ని కూడా దర్శించుకోవడం వల్ల మానవుడికి 7 రకాల ఐశ్వర్యాలు కలగాలి. ఆ 7 రకాల ఐశ్వర్యాలు అంటే ఏమిటి? భర్తకు భార్య ఒక ఐశ్వర్యం, భార్యకు భర్త ఒక ఐశ్వర్యం. రెండో ఐశ్వర్యం వాళ్ళకు పుట్టినటువంటి పిల్లలు. మూడో ఐశ్వర్యం కీర్తి. నాలుగో ఐశ్వర్యం గృహం, పగలు కష్టపడాలి, రాత్రి సుఖపడాలి. ఆరో ఐశ్వర్యం ఆయుర్దాయం, ఆరోగ్యం. ఏడో ఐశ్వర్యం ఆయుర్దాయం. ఈ 7 ఐశ్వర్యాలు మనం ఎక్కడైనా కొనుక్కునేవి కాదు, ఎక్కడా దొరికేవి కాదు, ఎవరు అమ్మేవి కాదు. ఇవి ఎలా దొరుకుతాయి అంటే ఈ ఏకాదశ రుద్రుని దర్శించుకోవడం వల్ల మనకి లభ్యం అవుతాయి. ఇవాళ వరకు ప్రతి మానవుడికి భార్య ససిలేకో, భర్త ససిలేకో, పిల్లలు లేకో, ఉన్న పిల్లలు మంచివాళ్ళు కాకో, ఆరోగ్యం లేకో, ఆయుర్దాయం లేకో, గృహం లేకో, కీర్తి లేకో బాధపడుతూనే ఉంటారు. అలాంటి దోషాలన్నీ తొలగాలి అంటే కనుమ రోజు జరిగేటువంటి ప్రభల తీర్థంలో ఏకాదశ రుద్రులు 11 దేవుళ్ళు దర్శించుకోవడం వల్ల అలాంటి దోషాలు తొలగి సుఖము, జయము, ఆనందము, ఆరోగ్యం కలుగుతుందని ప్రజలు నమ్మకం. దాని విధంగా ఈవేళ వరకు కూడా అవిచ్ఛిన్నంగా 476వ సంవత్సరంలో అడుగుపెట్టాం. ఈ సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వం వారు స్టేట్ వేజ్ పండగగా గుర్తించినందుకు 50 మంది ప్రజలు, 11 గ్రామాల యొక్క స్వాముల యొక్క విశేష వాళ్ళందరూ సంతోషంగా, ఆనందంగా, సుఖంగా ఉన్నారు. సర్వే జనా సుఖినో భవంతు.